నేను నాలుగేళ్ల నుంచి వరుసగా సంవత్సరానికి ఒకసారి ఒత్తుల మిషన్ ని అటక మీద నుంచి దించేదాన్ని. కానీ ఈ సంవత్సరం మాత్రం రెండు సార్లు దించాల్సి వచ్చింది. ఏంటక్క ఒత్తుల బిజినెస్ ఏమైనా చేస్తున్నావని మీరు అనుకుంటారేమో, అంత సీన్ లేదు. ఈ చిన్నపిల్లల్ని పెట్టుకుని అలాంటి పనులన్నీ మనకు నాలుగేళ్ల నుంచి మా రిక్కి ఒక్కడే కాబట్టి వాడిని పడుకోబెట్టి ఒక one hour two hours time దొరికినప్పుడల్లా ఈ ఒత్తులు చేసుకుని పైన పెట్టేసేదాన్ని.
అయ్యేది కాదు.
కానీ ఇప్పుడు ఇద్దరు అయ్యారు కదా, ఇంకా ఒకరిని నిద్రపిచ్చితే ఇంకొకళ్ళు లేసేస్తున్నాడు, ఇంకొకరిని పడుకోబెట్టే లోపల ఇంకొకళ్ళు లేసి అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు అనేసి ఇలా ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే అవుతూ ఉన్నాయి. అందుకని ఈ మిషన్ ని కార్తీక మాసంలో కిందికి దించినప్పుడు సంవత్సరానికి సరిపడా చేసుకోవడానికి నాకు కుదరలేదనమాట.
అయి
కొన్ని మాత్రమే చేసుకుని పక్కన పెట్టేశాను. అవి ఈ టూ మంత్స్ వచ్చాయన్నమాట. ఇంకా పండుగలు వస్తున్నాయి కదా, ఒత్తులు అయితే అయిపోయాయి. అందుకోసం అయితే ఇక్కడ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను నాలుగు సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన ఈ ఐదు కేజీల దూది కనీసం నాకు ఈ నాలుగేళ్లు చేసినా సరే ఒక కేజీ కూడా వదలలేదనమాట.
నేను
ఇంకా కవర్ నిండా అలాగే ఉండిపోయింది. ఇదంతా ఎప్పుడు చేసుకుంటానో ఏమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి చూసినప్పుడు. ఏదైనా బిజినెస్ అన్నా స్టార్ట్ చేస్తే బాగుండు దీంతో అనిపిస్తుంది, కానీ నా వల్ల కాదు అనిపిస్తుంది. చూద్దాం పిల్లలు పెద్దగా అయ్యాక ఏమన్నా ట్రై చేద్దాం.
మళ్ళీ
అప్పటి వరకు ఈ మిషన్ పనిచేస్తుందో లేదో మళ్ళీ అదొక డౌట్ అనమాట. ఇంకా కిందే పెట్టేస్తున్నాను కదా, మా పిల్లలు ఆ పైన ఉన్న స్క్రూస్ అన్ని తిప్పేసి ఎడాపెడా చేసేస్తున్నారు. స్టార్టింగ్ అసలు స్టార్ట్ అవ్వలేదు. ఇంక నేను మళ్ళీ అన్ని అడ్జస్ట్ చేసుకుని మరీ స్టార్ట్ చేసుకున్నాను. ఈ మిషన్ కొన్నప్పటి నుంచి నేను ఒక్కసారి కూడా ఒత్తుల్ని ఇంటికైతే తీసుకెళ్లలేదనమాట.
ఈ మిషన్
ఈసారైనా తీసుకెళ్దాము అని పది రోజుల నుంచి ట్రై చేస్తున్నాను ఒత్తులు చేద్దామనేసి. ఈ పిల్లలతో నాకు అస్సలు కుదరటం లేదనమాట. కనీసం మా ఇంట్లో కన్నా సరిపోయే అన్ని చేసుకుందాము అనేసి ఒక వన్ అవర్ టైం తీసుకుని అయితే కూర్చున్నాను. ఈ వన్ అవర్ లో నేను ఎన్ని చేశానో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో.